ఎన్నో వేల సంవత్సరాల చరిత్ర కలిగిన మన దేశంలో ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. వాటిలో కొన్నిటిని రాజులు, భక్తులు, వంశస్థులు తమకున్న దేవుడిపై భక్తిని చాటి చెప్పేందుకు నిర్మించారు. మరికొన్ని దేవాలయాల్లోని దేవతలు స్వయంభులుగా వెలిశారు. భక్తులు కోరిన కోరికలు తీర్చే దేవుళ్ళుగా పూజలందుకుంటున్నారు. అటువంటి ఆలయాలలో ఒకటే కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఒకటి. కర్ణాటకలోని మంగళూరు దగ్గరలోని సులియా అనే ఊరిలో కుక్కి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ఉంది. ఈ ఆలయం ప్రాకృతిక సౌందర్యాల మధ్య, కుమార పర్వత శ్రేణుల మధ్య, దారా నది ఒడ్డున ఉన్న గ్రామం సుబ్రహ్మణ్యంలో ఉంది. సుబ్రహ్మణ్య స్వామిని ఇక్కడ నాగదేవతగా ఆరాధించటం విశేషం. పూర్వం ఈ గ్రామాన్ని కుక్కేపట్నమని పిలిచేవారు. క్రమంగా ఇది కుక్కే సుబ్రహ్మణ్యంగా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఇక్కడ నాగదోష పరిహారములు చేసుకుంటే వారికి జీవితంలో కష్టాలుండవని, సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం. కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలో నాగదేవత ఎప్పుడు కొలువై ఉంటుంది అని ప్రగాఢ విశ్వాసం. నాగదేవత పరిహారం చేయించుకొని మహిమాన్వితమైన కుక్కి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి అనుగ్రహాన్ని పొందుతారు. కార్తికేయుడికి నిలయమైన ఈ క్షేత్రాలలో పరశురామ క్షేత్రం ఒకటి. స్కంద పురాణంలో సనత్ కుమార సంహితలోని సహ్యాద్రికాండలోని తీర్థక్షేత్ర మహామణి పురాణంలో ఈ ఆలయం గురించి ప్రస్తావన ఉంది. ఇక్కడ పర్వత శ్రేణిలో కార్తికేయుడు ఇంద్రుడు కుమార్తెను పెళ్లి చేసుకున్నాడు. వాసుకి కోరికపై ఈ ప్రదేశంలో కార్తికేయుడు వెలిసినందున ఈ క్షేత్రం ప్రసిద్ధిగాంచింది. సుబ్రహ్మణ్య స్వామి ముఖద్వారం తూర్పు ముఖమై ఉన్న భక్తులు మాత్రం పృష్ఠభాగం నుండి ముందుకు వెళ్ళి స్వామి దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. గర్భాలయానికి మండప ద్వారానికి మధ్య వెండితో కప్పబడిన గరుడ స్తంభం ఉంది. వాసుకి విషపు బుసల నుండి రక్షింపబడడానికి గరుడ స్తంభం నిర్మించారు అని ప్రతీతి. ఈ స్తంభాన్ని దాటిన తర్వాత లోపలి మంటపం చేరుకోగానే గర్భగుడిలో ఉన్న మూల విరాట్ సాక్షాత్కరిస్తాడు. పై భాగంలో సుబ్రహ్మణ్య స్వామి, మధ్య భాగంలో వాసుకి, క్రింది భాగంలో ఆదిశేషుడు ఉంటారు. శ్రావణ, కార్తీక, మార్గశిర మాసాలు, సుబ్రహ్మణ్య షష్ఠి, నాగపంచమి, ఆడికృతిక వంటి విశేష రోజుల్లో ఇక్కడ ప్రత్యేక పూజలు జరుగుతాయి. కుక్కి సుబ్రహ్మణ్య క్షేత్రానికి ఏడాది పొడవునా భక్తుల తాకిడి ఉన్నప్పటికీ విశేష రోజుల్లో ఈ సంఖ్య రెట్టింపవుతుంది. ఈ ఆలయంలో రోజూ జరిగే సర్పదోష పూజలలో
ఆశ్లేష బలిపూజ, సర్ప సంస్కారం అనే మరో రెండు ప్రధానమైన సర్పదోష పూజలు కూడా ఈ గుడిలో చేస్తారు. ఈ క్షేత్రాన్ని దర్శించుకునేందుకు దేశ నలుమూలల నుంచి ఎంతోమంది భక్తులు విచ్చేస్తారు.
పూర్వం ఆదిశంకరాచార్యులు తన ధర్మ ప్రచార పర్యటనలో భాగంగా సుబ్రహ్మణ్యంను దర్శించారు. ఆయన రచించిన సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రంలో నమస్తే సదా కుకుటేశోగ్నికేతస్మస్పారాధ విభోమ క్షేమస్వ అని పేర్కొన్నారు.
కుక్కి సుబ్రహ్మణ్య దేవాలయానికి వాయు, రైలు, రోడ్డు మార్గాల ద్వారా చేరుకోవచ్చు. మంగళూరు దగ్గరలోని విమానాశ్రయం, గుడి నుంచి 7 కిలోమీటర్ల దూరంలో రైల్వే స్టేషన్ ఉంది. బెంగళూరు, మంగళూరు నుంచి కుక్కి సుబ్రహ్మణ్య దేవాలయం వరకు చాలా ప్రభుత్వ బస్సు సేవలు అందుబాటులో ఉన్నాయి. కుమారధార నది మీద ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఊర్లో ఉన్న సుబ్రహ్మణ్య దేవాలయం చూసి తీరవలసిన వాటిలో ఒకటి. ఈ గుడి చుట్టూ నదులు, పర్వతాలు, అడవులు, ముఖ్యంగా కుమార పర్వతం పరుచుకొని ఉంటాయి. ఈ గుడి శివుడి రెండో కుమారుడు కార్తికేయుడిగా పిలువబడే సుబ్రహ్మణ్య స్వామికే నాగరాజు వాసుకి నిలయం. ఈ క్షేత్రాన్ని దర్శించడం వల్ల ఎన్నో ఫలితాలు కలుగుతాయని ఎందరో భక్తుల అనుభవపూర్వక నమ్మకం. ఓం శరవణ భవ.